Hello, so just ఇప్పుడే OG సినిమా చూసి వచ్చాం.
Yeah,
Let's talk about the review.
so jokes apart, సీరియస్గా on scale of 1 to 10 ఎంత ఇస్తారు OG?
1 to 10 I'll give 8.
నువ్వు సుబ్బు?
7.5, 7.5.
7.5.
ఓకే, నేనైతే 8.5 to 9 ఇస్తా. ఓకే, పవన్ కళ్యాణ్కి ఎంత రేటింగ్ ఇస్తారు?
పవన్ కళ్యాణ్ గురించి అసలు యాక్టింగ్ స్టైల్ అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంది.
నేనైతే 10కు 100 ఇస్తా.
ఎస్, అసలు ఇంతవరకు ఎవరు అంత లుక్స్ వైజ్ కానీ next level,
ఆ లుక్స్, ఆ స్వాగు, ఆ యాటిట్యూడ్, అసలు ఆ సుజీత్ గాడి ఆడికి దండం. అసలు నేను చెప్తున్నా, ఇన్ని రోజులు లేపిన ఫైర్ అంతా ఆ లెవెల్లో నిల్చోబెట్టాడు, అక్కడ కూర్చోబెట్టాడు. అది అసలు ఆ ఎలివేషన్ ఒక్కొక్కటి రాజమౌళి కూడా కొన్ని కొన్ని సీన్లు తీయలేడేమో అని డౌట్ వచ్చేలా తీశాడు. అసలు పర్ఫెక్ట్, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. అసలు ఆ ఇంటర్వెల్ సీన్ అయితే ఇప్పటికి కూడా ఆ జానీ జానీ ఆ ఇంటర్వెల్ సీన్ లో ఒక సాంగ్ వచ్చింది, అది వచ్చింగానే థియేటర్ మొత్తం షేక్ అయింది.
next level.
ఇంటర్వెల్ సీన్ లో ఒక సాంగ్ వస్తుంది డెఫినెట్లీ, అది ఎవడు ఎక్స్పెక్ట్ చేయలేని సాంగ్ అది, కానీ అదిరిపోద్ది సాంగ్ అది
సెకండ్ హాఫ్ లో కూడా అలాంటిది ఒకటి వస్తుంది.
అసలు.
లుక్ అట్ the face అది ఉందా?
యా, అది ఉంది, అది ఉంది.
సో సీరియస్గా ఫ్యాన్ బాయ్ అని చెప్పి చెప్పి అన్నాడు. నిజంగానే ఫ్యాన్ బాయ్ లాగే తీశాడు.
యాక్చువల్గా ఫ్యాన్ బాయ్ ఎలా బిహేవ్ చేయాలో అలాగే బిహేవ్ చేశాడు. ఎవరికి ఏది ఇవ్వాలో అదే ఇచ్చాడు definitely. Okay, direction Sujeeth direction ఎంత ఇస్తారు అవుట్ ఆఫ్ 1 to 10?
Direction, ఆ direction is very good actually. మంచి మంచి షార్ట్స్ తీపిచ్చాడు, నెక్స్ట్ లెవెల్.
నేనైతే డిఓపికి మాత్రం హాలీవుడ్ రేంజ్ అని చెప్తా డెఫినెట్లీ. అంటే ప్రతి షాట్ అదిరిపోయింది. అండ్ ఇంట్రో కార్డ్లో వచ్చేది ఇప్పుడు బాహుబలిలో చూసారంటే ఇంట్రోలో వస్తాయి కదా ఇమేజెస్ అన్నీ, ఇవి ఈ మధ్యన కింగ్డమ్ ఇదంతా ట్రెండ్ అవుతుంది.
ఎస్,
ఈ అన్నిటికీ కంటే ఒక స్టెప్ అహెడ్లో ఉందనిపించింది. ఆ కెమెరా యాంగిల్స్ కానీ, ఆ సినిమాటోగ్రఫీ కానీ, అసలు స్టోరీ రైటింగ్ ఇంకొంచెం ఒక 10% స్ట్రాంగ్ చేస్తుంటే చాలా బాగుండేది.
ఆ కెమెరా యాంగిల్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అసలు చాలా బాగుండేది.
అసలు సినిమా ఇంకా ఎక్కేది ఒక 500 ఈజీగా, ఈజీగా ఒక 500 కళ్ళు మూసుకొని. ఇప్పుడు కూడా వచ్చేస్తుంది, రాదని కాదు.
So any surprises in movie?
Surprise ఏంది చెప్పేద్దామా?
చెప్పు bro.
Yes, Sujeeth cinematic universe.
Correct గా ఒక గంట ముందు ట్విట్టర్ లో ట్వీట్ వేశాడు ఎస్సియు అని. ఎవరు? డివివి దానయ్య.
DVV
Twitter లో ఎస్సియు అంటే
Sujeeth cinematic universe.
Sujeeth cinematic Universe.
So
దాని ముందు సినిమా తెలుసుగా మరి సుజీత్ ఏంటో,
Prabhas రాబోతున్నాడు.
Boss the. So Saaho కాబట్టి అక్కడి వరకు చెప్తాను, మిగతాది మీరు చూడండి.
Prabhas అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అసలు. తమను చిత్త కొట్టేసాడు.
యాక్చువల్గా స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు పవన్ కళ్యాణ్తో పాటు నాకైతే తమన్ కనపడుతూనే ఉన్నాడు, కొడతానే ఉన్నాడు, థియేటర్ ఊగుతూనే ఉంది.
అవును,
అసలు సగం విజిల్స్ తోనే ఎగిరిపోయింది సినిమా. యాక్చువల్లీ చెప్పాలంటే ఆడియన్స్ అయితే went crazy
Pawan కళ్యాణ్కి అయితే ప్రతి షాట్ ఎలివేషన్ షాట్ లాగానే అనిపించింది.
సీరియస్లీ. ఆఫ్టర్ కేజీఎఫ్ చాలా టైం తర్వాత ఎంత ఎలివేషన్ లెవెల్ మూవీ వచ్చింది, ఇది ఒకటే అనిపించింది నాకు.
Okay, good. So you guys please do watch in theatres, no piracy.
No piracy, definitely no piracy. ఈ మూవీని అయితే మాత్రం మీరు సిన్సియర్గా థియేటర్లో ఎంజాయ్ చేస్తారు డెఫినెట్లీ. వాచ్ అండ్ నాది ఆల్రెడీ ఫస్ట్ టైం అయిపోయింది, సాటర్డే సెకండ్ టైం ఉంది, సండే థర్డ్ టైం ఉంది, సేమ్ రివ్యూ మళ్ళీ ఇస్తాను, ఎందుకంటే బెటర్గానే ఇస్తాను, ఇంకా చాలా చూస్తాను కాబట్టి. అండ్ ఈ సినిమా నేను చూసినప్పుడు ఒక ఈస్టర్ ఎగ్ సుజీత్ స్టార్టింగ్లో చూపిస్తాడు, ఎవ్వరు ఫైండ్ అవుట్ చేయరు. ఒక లయన్ సింబల్ కనబడుతుంది, అది ఎక్కడ ఉందో ఫైండ్ అవుట్ చేసి వీడియోలో కమెంట్లో పెట్టండి.
Yes,
ఒక లయన్ సింబల్ అయితే డెఫినెట్గా కనబడుతుంది. అది చూసి ఎవరైనా యాక్చువల్ ప్రభాస్ ఫ్యాన్స్ ఉన్నారంటే ఆ సినిమాలో ఆ సింబల్ ఫైండ్ అవుట్ చేస్తారు 100%.
Pakka.
నేను చూశాను, మా బావ చూశారు, సుబ్బు కూడా చూసింది. చూసిన నిమిషంలో చెప్పాం అది అదే సింబల్ అని.
<laughs> ఎస్, అండ్ ఏదో కార్డు పైన కూడా ఎక్కడో వచ్చింది అనుకుంటా.
అప్పటి వరకు మాకు నో, నాకు అప్పుడు దాకా నేను నా ట్విట్టర్ చూడలే, ఇంటర్వెల్ సీన్లో చూసాను నేను. ట్విట్టర్ చూసినప్పుడు ఆ డివివిది చూసా, బట్ ఇంటర్వెల్ కంటే ముందు సినిమా స్టార్ట్ అయిన 10-15 మినిట్స్లోనే నేను ఆ డిఫరెన్స్ చూసా, ఆ లోగో చూసా. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్లీ చాలా బాగుంది యాక్చువల్గా సినిమా మాత్రం.
Welcome to again Bhaji city.
last దానికోసం చెప్పండి sir.
You mean climax?
Climax కాదండి, క్లైమాక్స్ తర్వాత.
Climax, post credits, don't miss post credits. So post credits ఉంది.
డెఫినెట్లీ ఉంది, అయిపోయింది అనుకోని వెళ్ళిపోకండి.
సో మొత్తం క్రెడిట్స్ అయిపోయిన తర్వాత లాస్ట్లో వస్తుంది, వెయిట్ చేసి ఖచ్చితంగా చూడండి.
మేము చూస్తున్నప్పుడు మా Theatre వాడు ఆపేశాడు, మీరు మాత్రం అడిగి మరీ ఎంచుకోండి.
Don't miss post credits.
లాస్ట్లో ఉంది పోస్ట్ క్రెడిట్ అయితే ఉంది, కంప్లీట్గా ఉంది అది.
Okay,
and thing ఏంటంటే ఈ వీడియో ఎండింగ్లో మేము మా సీట్ నెంబర్స్ చెప్తాము. చాలా షాకింగ్ ఉంది అది, అనుకోకుండా వచ్చేసింది. మా సీట్ నెంబర్ 11 అనమాట. ఆ 11 ఏంటో కూడా కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
Seat number 11.
ఆ 11 చూసాక ఆ సీట్ ఖాళీ చేసి మావయ్య అనే వాళ్ళని పిలుద్దాం అనుకున్నాం. ఓకే guys, చూడండి, మీ రివ్యూ కూడా చెప్పండి.
Okay ఓకే, మీకు మూవీ ఆల్రెడీ చూసిన వాళ్ళు ఎలా ఉందో మీ రివ్యూ కూడా కమెంట్ చేయండి.
యా, అంటే మాకే నచ్చిందా మీకు కూడా నచ్చిందా తెలియాలిగా. రివ్యూ డెఫినెట్లీ కామెంట్స్లో పెట్టండి.
Okay, see you guys.
వీళ్ళైతే చాలా ఎగ్జైట్మెంట్తో మీ అందరికీ రివ్యూ ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పి వెంట వెంటనే డ్రైవింగ్లో ఇంటికి వెళ్తూ కూడా తీసేస్తున్నారు ఈ video.
Yeah, ఇంటికి వెళ్ళి setup చేసుకొని పెట్టేదైతే ఆ ఎమోషన్ చచ్చిపడిపోద్ది, ఆ ఫైర్ చచ్చిపడిపోద్ది.
So please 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 watch the movie.
నో, ఇమ్మీడియట్గా ఎమోషన్ ఇచ్చేయాలి, అర్జెంటుగా అందరికి చెప్పేయాలి. అందుకే ఇమ్మీడియట్గా డ్రైవ్లో కూడా చెప్పేస్తాం. రివ్యూ అయితే పక్కా. మా రివ్యూ పక్కన పెట్టండి, ఫస్ట్ సినిమాకి వెళ్ళండి, సినిమాకి వెళ్ళి మాట్లాడండి అంతే.
Okay,
Okay,
Bye bye.
see you, bye bye.
see you, bye.
Or WhatsApp 9 to 8890 989898.